బీఆర్ఎస్ నాయకుడు కేటీ రామారావుని జైలుకు పంపించడానికి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పన్నిన వ్యూహం ఫలిస్తుందా? రేవంత్ రెడ్డి పెట్టబోతున్న కేసు ఏమిటి కేటీ రామారావు మీద? దాని లోతుపాతులేమిటి? తనని జైలుకు పంపించిన కేసీఆర్ని, కేటీఆర్ని జైలుకు పంపించాలి అనేటువంటి కక్ష, కోరిక తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి చాలా బలంగా ఉంది. అందుకోసం ఏ రకమైన పాసిబిలిటీస్ ఉన్నాయి అని చెప్పి ఆయన చాలా గట్టిగా, లోతుగా ప్రయత్నిస్తున్నాడు ప్రభుత్వంలోకి వచ్చినప్పటి నుంచి కూడా. ఆ నేపథ్యంలో తాజాగా ఫార్ములా 1 రేస్ అనే వ్యవహారంలో కేటీఆర్ని పట్టుకోవచ్చు, కేటీఆర్ని ఇరికించవచ్చు అని కనుక్కున్నాడు రేవంత్ రెడ్డి. ఫార్ములా 1 రేస్ని 2023లో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండగా హైదరాబాద్లో నిర్వహించారు, 2023 ఫిబ్రవరిలో. చాలామంది గుర్తుండే ఉంటుంది, గతంలో ఎప్పుడో చంద్రబాబు నాయుడు ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉండగా ఆయన కూడా ప్రయత్నించాడు, దాదాపుగా అయిపోయింది కూడా అప్పుడు కూడా. అయితే ఆ తర్వాత ఎన్నికల్లో ఓడిపోవడం, కొత్తగా ముఖ్యమంత్రిగా వచ్చిన వైఎస్ రాజశేఖర రెడ్డి దాన్ని రద్దు చేయడం కూడా జరిగింది. సో దానిని ఇప్పుడు కేటీఆర్ 2023లో తీసుకొచ్చాడు. తీసుకొచ్చి ఒకసారి నిర్వహించాడు కూడా. మళ్ళీ రెండోసారి నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు చేసుకున్నారు. అంటే మళ్ళీ ఎట్టి పరిస్థితుల్లో గెలుస్తాం అనుకున్నారు 2023లో జరిగిన ఎన్నికల్లో. అందుకోసం ఏర్పాట్లు చేసుకొని ఈ ఫార్ములా 1 వాళ్ళకి 50 కోట్ల రూపాయలు వైబిలిటీ గ్యాప్ ఫండింగ్ అంటారు కదా, ఆ విధంగా ఇచ్చారు. అంటే ఏం జరిగిందంటే 2023లో ఈ మొత్తం ఈవెంట్ని స్పాన్సర్ చేసింది గ్రీన్కో అనే కంపెనీ. అయితే ఆ కంపెనీ వాళ్ళు సెకండ్ టైం రావడానికి నిరాకరించారు. మాకు గిట్టుబాటు కావడం లేదు, ఇందులో మేము పెట్టుబడి పెట్టలేము, స్పాన్సర్గా ఉండలేము అని. కేటీఆర్ అప్పుడు ఏం చేశాడు, హెచ్ఎండిఏ ద్వారా డబ్బులు ఇప్పించాడు. కేటీఆర్ పురపాలక శాఖ మంత్రి కాబట్టి ఆయనకి అధికారాలు ఉన్నాయి. అయితే దీనికి క్యాబినెట్ అప్రూవల్ లేదు, గవర్నమెంట్ వారి అనుమతి లేదు, సొంతంగా మంత్రిగా కేటీఆరే నిర్ణయం తీసుకున్నాడు. So Hyderabad metropolitan development authority ద్వారా ఆయన 50 కోట్ల రూపాయలు ఈ లండన్ బేస్డ్ కంపెనీకి ఇప్పించాడు. దీనివల్ల తర్వాత ఈవెంట్ నిర్వహిస్తే తెలంగాణకు చాలా లాభం వస్తుంది అనేది ఆయన ఆర్గ్యుమెంట్. అయితే మరి ఎవరి అనుమతి లేకుండా, ఎవరికీ తెలియకుండా కేటీఆర్ సొంతంగా ఎట్లా డబ్బులు ఇచ్చాడు? ఆయనే ఫైల్స్ మీద సంతకం కూడా పెట్టాడు, ఆయనే ఆదేశాలు ఇచ్చాడు 50 కోట్ల రూపాయలు ఇవ్వమని. దీనికి సంబంధించి అప్పుడు ఆ డిపార్ట్మెంట్లో సెక్రటరీగా పనిచేసినటువంటి అరవింద్ కుమార్ కూడా ఇదిగో కేటీఆర్ గారే చెప్పారు, ఆయనదే బాధ్యత, ఆయన సంతకం పెట్టాడు, అందువల్ల ఇవ్వాల్సి వచ్చింది అని చెప్పాడు. సో ఆయన చెప్పిన మాటలు ఏంటంటే, ఈవెంట్కు డబ్బులు ఇవ్వాలని నిర్ణయించి సంబంధిత దస్త్రం మీద అప్పటి పురపాలక శాఖ మంత్రిగా కేటీఆర్ గారు సంతకం పెట్టారు అని చెప్పాడు. అయితే కేటీఆర్ ఏమంటాడంటే, హెచ్ఎండిఏ అనేది స్వతంత్ర ప్రతిపత్తి గల సంస్థ, అటానమస్ ఇన్స్టిట్యూషను, కాబట్టి దానికి ఈ డబ్బులు ఇవ్వడానికి లేక హెచ్ఎండిఏ ద్వారా డబ్బులు ఇప్పించడానికి క్యాబినెట్ అనుమతి అవసరం లేదు, ప్రభుత్వ అనుమతి అవసరం లేదు. హెచ్ఎండిఏ చైర్మన్గా ముఖ్యమంత్రి ఉన్నాడు, అంటే కేసీఆర్ గారు అనమాట. కేసీఆర్ గారికి నేను సమాచారం ఇచ్చాను అంటాడు. సమాచారం నోటి మాటగా ఇచ్చాడా, రాతపూర్వకంగా ఇచ్చాడా తెలియదు. సో ముఖ్యమంత్రి గారికి సమాచారం ఇచ్చి ఆ ప్రకారం నేను డబ్బులు ఇప్పించాను, ఆ ప్రకారం నేను హెచ్ఎండిఏ కమిషనర్కి ఆదేశాలు ఇచ్చాను. సో అందుకు అనుగుణంగా అరవింద్ కుమార్ గారు 55 కోట్ల రూపాయలు ఈ లండన్ బేస్డ్ కంపెనీకి, ఫార్ములా 1 రేస్ నిర్వాహకులకి చెల్లించారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి దీన్ని పట్టుకున్నాడు. కేటీఆర్ పురపాలక శాఖ మంత్రిగా సొంతంగా ఎట్లా నిర్ణయం తీసుకుంటాడు, ఎలా సంతకం పెడతాడు, ఎవరు అనుమతి ఇచ్చారు ఆయనకి 55 కోట్ల రూపాయల ప్రభుత్వ ధనాన్ని ఫార్ములా 1 కంపెనీకి ఇచ్చేసేయండి అని? ఎందుకంటే గతంలో ఎప్పుడు ఇవ్వలేదు, ఫస్ట్ టైం నిర్వహించినప్పుడు ఇవ్వలేదు, ఇప్పుడు ప్రత్యేక పరిస్థితుల్లో ఇవ్వాల్సి వస్తే దానికి క్యాబినెట్ అనుమతి తీసుకోవాలి, ప్రభుత్వ అనుమతి తీసుకోవాలి. ఆ విధంగా ఏమీ తీసుకోలేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏం చేశాడంటే, గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ గారి పర్మిషన్ తీసుకున్నారు రేవంత్ రెడ్డి ప్రభుత్వం. దేనికి? కేటీఆర్ గారిని ప్రాసిక్యూట్ చేయడానికి ఫార్ములా 1 రేసింగ్ కుంభకోణంలో. ఈ విషయాన్ని తాజాగా ఇప్పుడు రేవంత్ రెడ్డే చెప్పాడు. గవర్నర్ గారి పర్మిషన్ తీసుకున్నాము కేటీఆర్ని ప్రాసిక్యూట్ చేయడానికి. యాంటీ కరప్షన్ బ్యూరోకి అప్పచెప్పారు. ఎందుకంటే యాంటీ కరప్షన్ బ్యూరోకే అధికారం ఉంటుంది. పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ లేక పబ్లిక్ అఫీషియల్స్ ఎవరైనా అవినీతికి పాల్పడితే వాళ్ళ మీద దర్యాప్తు చేసే అధికారం ఏసీబీకే ఉంటుంది. సో ఏసీబీ ఇప్పుడు ఈ ఫార్ములా 1 రేసింగ్లో జరిగినటువంటి అక్రమాల మీద దర్యాప్తు చేస్తోంది. ఎస్పెషల్లీ 55 కోట్ల రూపాయలు ఏ విధంగా ఇచ్చారు, ఎలా ఇచ్చారు, అలా ఇవ్వడం సక్రమమేనా, అది అక్రమమైతే ఎవరు బాధ్యులు, ఈ అంశాలని లోతుగా పరిశీలించడానికి ఏసీబీకి ఇప్పుడు ప్రభుత్వం అప్పచెప్పింది. అయితే రేవంత్ రెడ్డి గారు ఏమంటారంటే, ఇది నాకేమి సంబంధం లేదు, ఇన్ఫ్యాక్ట్ ఏసీబీ వాళ్ళే నాకు చెప్పారు ఈ విధంగా జరిగింది, మేము దర్యాప్తు చేస్తున్నాము అని ఆయన వెర్షన్ అది. ఇందులో ఇంకొక రెండు అంశాలు కూడా ఉన్నాయి. ఒకటి ఏంటంటే, ఆ టైంలోనట మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లో ఉందట, అయినా కూడా కేటీఆర్ గారు దాన్ని పట్టించుకోకుండా డబ్బులు ఇప్పించాడు అనేది ఒకటి. రెండవది, ఈ 55 కోట్ల రూపాయలు ఎవరికి ఇచ్చారు? లండన్ బేస్డ్ కంపెనీకి ఇచ్చారని చెప్పాను. ఈ ఫార్ములా 1 ఈ రేసు నిర్వహించేది లండన్లో ఉన్నటువంటి కంపెనీ, అంటే ఫారిన్ ఎంటిటీ. ఈ విధంగా విదేశాల్లో ఉన్నటువంటి కంపెనీకి డబ్బులు ఇవ్వాలంటే అనుమతులు తీసుకోవాలి ఆర్బీఐ నుంచి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి. ఆ విధంగా ఎటువంటి అనుమతులు తీసుకోలేదు అనేది మరొక ఆరోపణ. ఇక్కడ రేవంత్ రెడ్డి గారి ఆరోపణ ఏంటంటే, ఈ 55 కోట్ల రూపాయలని వాళ్ళకి ఇచ్చినట్టు ఇచ్చి మళ్ళీ వేరే అకౌంట్స్ ద్వారా తనకే తెప్పించుకున్నాడు కేటీ రామారావు అనేది రేవంత్ రెడ్డి గారి ఆరోపణ. సో ఈ రకంగా చూసినప్పుడు ఈ కేసు బలమైన కేసే. ఎందుకంటే ఈ ఫార్ములా 1 ఈ రేసులు నిర్వహించింది కేటీఆర్ మంత్రిత్వ శాఖ. వీటికి డబ్బులు ఇప్పించింది కేటీఆర్ మంత్రిత్వ శాఖ. 55 కోట్ల రూపాయలు ఇవ్వండి అని చెప్పి ఆదేశిస్తూ సంతకాలు పెట్టింది కేటీఆర్ యాజ్ మినిస్టర్. తర్వాత ఈ వ్యవహారంలో ఈ నిబంధనలన్నీ కూడా ఉల్లంఘించారు అని స్పష్టంగా ఉన్నాయి. అయితే కేటీఆర్ వాదన ఏంటంటే, నేను హైదరాబాద్కి ప్రపంచ గుర్తింపు తీసుకురావాలి అని చెప్పి తీసుకొచ్చాను. గతంలో చంద్రబాబు నాయుడు గారు కూడా చేశాడు ఆ పని, అయితే అప్పుడు కుదరలేదు, ఇప్పుడు నేను సాధించాను అని చెప్పి చివరికి చంద్రబాబు నాయుడు గారి పేరు తీసుకోవాల్సి వచ్చింది కేటీఆర్కి. మామూలుగా అయితే ప్రజలను పట్టించుకోకుండా, పేదలను పట్టించుకోకుండా, రైతులను పట్టించుకోకుండా చంద్రబాబు నాయుడు ఫార్ములా 1 రేసుల కోసం వెళ్ళాడు, అందుకనే ఓడిపోయాడని చెప్పి గతంలో క్రిటిసైజ్ చేసేవాళ్ళు అందరూ, వీళ్ళందరూ కూడా. ఇప్పుడు అదే కేటీఆర్ చంద్రబాబు నాయుడు పేరు తీసుకోవాల్సి వచ్చింది. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రయత్నించారు, అయితే ఆగిపోయింది, ఆయన చేయలేకపోయాడు. కానీ నేను ఎంతో కష్టపడి చేశాను, తీసుకొచ్చాను ఈ ఫార్ములా 1 రేస్ని హైదరాబాద్కి. ఇన్ఫ్యాక్ట్ సోల్ అంటే సౌత్ కొరియా క్యాపిటల్, అట్లాగే జోహాన్స్బర్గ్ అక్కడ సౌత్ ఆఫ్రికా, ఆ రెండు సిటీస్ కూడా పోటీ పడినా కూడా మన హైదరాబాద్కే నేను తీసుకురాగలిగాను నా ప్రయత్నంతో. దీనివల్ల హైదరాబాద్కి తెలంగాణకి ఎంతో మేలు జరిగింది, వందల కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చినాయి ఈ ఈవెంట్ కారణంగా. ఇప్పుడు రేవంత్ రెడ్డి దీన్ని రద్దు చేయటం వల్ల హైదరాబాద్కి తెలంగాణకి తీవ్ర నష్టం వాటిల్లింది. కాబట్టి కేసు పెడితే రేవంత్ రెడ్డి మీద పెట్టాలి అని ఆయన మాట్లాడాడు. సో ఆయన మాట్లాడింది ఏదో పొలిటికల్గా మాట్లాడాడు. ఆ తర్వాత నిన్న కూడా మాట్లాడాడు, నన్ను జైల్లో పెడతారా, పెట్టండి, యోగా చేసుకుంటాను జైల్లో, నాకేమీ ఇబ్బంది లేదు, నేనేమి భయపడను, ఇట్లా మాట్లాడాడు. ఇక్కడ గమనించాల్సింది ఏమిటంటే కేటీఆర్ కూడా తెలుసు ఈ కేసు సీరియస్ కేసు, ఇందులో ఖచ్చితంగా తనని జైలుకు పంపించడానికి రేవంత్ రెడ్డి ప్రయత్నిస్తున్నాడు అని, అందుకని ఆయన కూడా ఆ విధంగా మాట్లాడాడు. ఈ కేసు నేరుగా కేటీఆర్తో లింక్ అయి ఉన్న కేసు, ఆయన తప్ప మరెవ్వరికీ సంబంధం లేదు ఈ కేసుతోటి. ఇంకొకటి ఏంటంటే అప్పుడు సెక్రటరీగా పనిచేసిన అరవింద్ కుమారు చాలా స్పష్టంగా ఇది ఎవ్వరికీ సంబంధం లేదు, కేటీఆర్ గారే మినిస్టర్గా ఉండగా ఆయన ఆదేశాలు ఇచ్చాడు, ఆయన ఫైల్స్ మీద సంతకాలు పెట్టాడు, ఆయన ద్వారానే డబ్బులు రిలీజ్ అయినాయి, ఇంకెవ్వరికీ సంబంధం లేదని స్పష్టంగా ఆయన సాక్ష్యం ఇచ్చాడు. ఆ తర్వాత ఇప్పుడు గవర్నర్ గారి దగ్గర నుంచి మరి పర్మిషన్ తీసుకొని, ఎందుకంటే పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ మీద ఏదైనా ఇన్వెస్టిగేషన్ చేయాలి అంటే 17A అనేది గుర్తుండి ఉంటుంది చాలామందికి. చంద్రబాబు నాయుడు గారి కేసులో అయింది అది. 17A కింద గవర్నర్ గారి అనుమతి తీసుకోకుండానే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అప్పుడు కేసు పెట్టింది చంద్రబాబు నాయుడు గారి మీద, అది చెల్లదు అని చెప్పి కదా వాళ్ళు సుప్రీంకోర్టు వరకు వెళ్ళారు. అయితే ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ముందు జాగ్రత్తగా గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ గారి దగ్గర నుంచి ముందస్తు అనుమతి కూడా తీసుకున్నారు కేటీఆర్ గారి మీద విచారణ జరపడానికి, దర్యాప్తు జరపడానికి. ఈ మేరకి ఏసీబీకి అనుమతి దొరికింది. ఏసీబీ వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. కాబట్టి త్వరలో ఈ కేసులో కేటీఆర్ గారు ఇరుక్కునేటువంటి అవకాశం ఉంది. ఈ కేసులో ఎట్టి పరిస్థితుల్లో కేటీఆర్ గారిని జైలుకు పంపించాలి అని చెప్పి రేవంత్ రెడ్డి గట్టి సంకల్పంతో ఉన్నారు. ఈ కేసు ఏ రకమైన మలుపులు తీసుకోబోతోందో మరికొన్ని రోజుల్లో మనకు తెలుస్తుంది.